Krishna జిల్లా పామర్రు నియోజకవర్గంలో నిదీష్ మిస్సింగ్ కేసు మిస్టరీగా మారింది. నాలుగు రోజులైనా బాలుడి ఆచూకీ దొరకలేదు. దీంతో పోలీసులకు ఈ కేసు సవాలుగా మారింది. రొయ్యూరు నుండి పులిగడ్డ వరకు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు గాలించినా ఫలితం లేకపోయింది. మరొకవైపు ఎవరిపైన అనుమానాలు లేవని బాలుడి పేరెంట్స్ చెప్తున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్టుగా పోలీసులు తెలిపారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలో నిదీష్ మిస్సింగ్ కేసు మిస్టరీగా మారింది. నాలుగు రోజులైనా బాలుడి ఆచూకీ దొరకలేదు. దీంతో పోలీసులకు ఈ కేసు సవాలుగా మారింది. రొయ్యూరు నుండి పులిగడ్డ వరకు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు గాలించినా ఫలితం లేకపోయింది. మరొకవైపు ఎవరిపైన అనుమానాలు లేవని బాలుడి పేరెంట్స్ చెప్తూ ఉన్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్టుగా పోలీసులు తెలిపారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా కరెస్పాండెంట్ యాకోబ్ సిద్ధంగా ఉన్నారు. యాకోబ్,
హిమబిందు, కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం రొయ్యూరులో గత ఆదివారం నాడు బాలుడు మిస్ అవడం జరిగింది. ఆ నేపథ్యంలో సోమవారం ఉదయం ఆ పోలీ పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. పామరం మండలంలోని నిమ్మకూరుకు చెందిన నిదేష్ ఆదివారం సెలవు సెలవు కావడంతో రొయ్యూరులో రొయ్యూరులోని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అయితే అక్కడ ఆడుకో ఆడుకున్న తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చేస్తాడు అని కోణంలో వాళ్ళు వదిలేయడం జరిగింది. ఈ నేపథ్యంలో సాయంత్రం ఏడు గంటలు ఎనిమిది గంటలు అవుతున్నా సరే పిల్లోడు రాకపోవడంతో అక్కడ చుట్టుపక్కల ఎతకడం జరిగింది. ఆ నేపథ్యంలో దొరకకపోవడంతో పోలీసులను ఆశ్రయించారు. అయితే పూర్తిగా ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఒక కాలువ ఉండటం, కాలువలో జారి పడి ఉండొచ్చేమో ఒక అనుమానం రావడంతో పూర్తిగా అక్కడ ఎన్డీఆర్ఎఫ్ బల బలగాలతో బృందాలతో అక్కడ పూర్తిగా ఆ ప్రాంతం మొత్తం చూడడం జరిగింది. అయితే అక్కడ కూడా దొరకని పరిస్థితి. ఈ నేపథ్యంలో తోట్లవల్లూరుతో పాటు పామర్రుకు సంబంధించిన పోలీసులు పూర్తిగా ఈ కేసు మీద పూర్తి దర్యాప్తు చేస్తున్నారు. నా అసలు ఆ బాలుడు ఎక్కడ మిస్ అయ్యాడు ఏంటి అనే కోణంలో అయితే చాలా సీరియస్ గా అయితే నాలుగు బృందాలు ఏర్పడి అక్కడ పూర్తిగా అక్కడ విచారిస్తున్న పరిస్థితి. అయితే అక్కడ నాలుగు రోజులు గడుస్తున్నా సరే బాలుడు ఆచూకీ దొరకపోవడంతో కొంత కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ బాలుడు అంటే కాలువలో పడితే ఖచ్చితంగా ఏదైనా ప్రమాదం జరిగితే మటుకి పూర్తి స్థాయిలో ఏం జరిగింది అనేది కూడా వెంటనే తెలుస్తుంది.
okay,
కానీ అటువంటి సూచనలు కనిపించకపోవడంతో బాలుడి ఆచూకీ కోసం అయితే పోలీసులు అయితే పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. హిమబిందు.
right, thank you Yakub, thanks for the updates.